అందరికీ నమస్కారం. నమస్కారం. సో ఈ ఫ్రంట్ లైన్ సూపర్వైజర్ ట్రైనింగ్ సెషన్కి మిమ్మల్ని అందరినీ మరి ఐఎస్ఓ internal_safety_organisation తరపున, so S M T C safety management training centre తరపున, అలాగే G V T C group vocational training centre Vignan Bhavan, so ఇస్కా నామ్ బనాయా విజ్ఞాన్ భవన్, సో వారి తరఫున మీకు అందరికీ స్వాగతం పలుకుతా ఉన్నాం. I welcome you all. So ఈ సెషన్లో మనం ఒక కొత్త విషయాన్ని నేర్చుకోబోతా ఉన్నాం. మీకు పన్నెండు రోజులు ఈ ట్రైనింగ్ ప్రోగ్రాంలో డైలీ ఒక కొన్ని కొన్ని కొత్త విషయాలన్నీ చెప్తా ఉన్నారు. ఎందుకంటే supervisors after every five years మీ మైండ్ని రిఫ్రెష్ చేయడానికి, సబ్జెక్ట్ని నాలెడ్జ్ని పెంచడానికి ఈ ట్రైనింగ్ ఉద్దేశించబడింది. కాబట్టి ఈ ట్రైనింగ్లో కొన్ని కొన్ని కొత్త కొత్త విషయాలు నేర్చుకుంటాం. సో మీరు నేర్చుకున్నది మీరు బుక్స్లో రాసుకోండి. రాసుకొని మళ్ళీ వెళ్ళిన తర్వాత మళ్ళీ రివ్యూ చేయండి. రివ్యూ చేసిన తర్వాత మళ్ళీ మర్చిపోకుండా అప్పుడప్పుడు మరి దాన్ని చదువుతూ ఉండండి. మీ కింద ఉన్న వాళ్ళందరికీ కూడా మీరు వాటిని చెప్తా ఉండాలి. సో అలాగ చేస్తే మనకి సేఫ్టీ అనేది, లేకపోతే పని, ప్రొడక్టివిటీ, ప్రొడక్షన్ ఇవన్నీ కూడా పెరుగుతాయి. మంచి మెరుగైన పరిస్థితుల్లోకి మనం వెళ్తాం. సో ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ విషయాన్ని నేర్చుకోబోతా ఉన్నాం, టాపిక్ని సిఓపి. సిఓపి అంటే code of practice. S O P, S O P అంటే safety_operating_procedure. చాలా మందిని నేను అబ్జర్వ్ చేస్తే మా ఇన్స్పెక్షన్స్లో కానీ లేకపోతే హయ్యర్ అప్స్ వచ్చినప్పుడు ఇన్స్పెక్షన్స్లో కానీ అబ్జర్వ్ చేస్తే చాలా మంది సిఓపి అంటే ఏంటి, ఎస్ఓపి అంటే ఏంటంటే అబ్రివేషన్ చెప్తున్నారు, అబ్రివేషన్ చెప్తున్నారు, ఎక్స్పాన్షన్ చేస్తున్నారు, అంటే కోడ్ ఆఫ్ ప్రాక్టీస్ అని చెప్తున్నారు, safety_operating_procedure అని చెప్తున్నారు. కానీ దాని గురించి కూలంకషంగా వాళ్ళు చెప్పట్లేదు. There is a confusion, there is ambiguity. Okay, so అది లేకుండా ఉండడానికి ఈ సెషన్ నిర్దేశించబడింది. సో మీకు అసలు సిఓపి అంటే ఏంటి, ఎస్ఓపి అంటే ఏంటి, రెగ్యులేషన్ నూట పదకొండు నూట పదిలో C M R two thousand seventeen regulation one టెన్లో ఏముంది, సో ఎస్ఓపిలో తేడాలేంటి, సో దీనికి ఎట్లా రివ్యూ చేసుకోవాలి, ఎట్లా మాడిఫై చేయాలనే విషయాన్ని నేను ఇప్పుడు మీకు ప్రజెంట్ చేయబోతా ఉన్నాను. Are with me? So ఈ సెషన్ అయిపోయిన తర్వాత మీకు కన్ఫ్యూజన్ ఉండదు. సిఓపి అంటే ఏంటి, ఎస్ఓపి అంటే ఏంటి. సిఓపి అంటే ఏం చెప్పాను? Code of practice. ఇవన్నీ మీరు రాసుకొని మీరు తర్వాత వెళ్ళిన తర్వాత మైండ్లో కూడా ఎస్ఓపిస్ పుస్తకం ఉంది, బుక్ ఉంది, సిఓపిస్ బుక్స్ ఉంటాయి, అవన్నీ సేఫ్టీ ఆఫీసర్ దగ్గర ఉంటాయి, మీ దగ్గర సాఫ్ట్ కాపీస్ ఉంటాయి. అవన్నీ తీసుకొని మీరు ఎవరికి సంబంధించిన వాళ్ళు చదవాలి. Electrical C O Ps are there, S O Ps are there, mechanical C O Ps are there, S O Ps are there, మైనింగ్కి సంబంధించిన అన్ని కూడా ఉంటాయి, వాటన్ని మీరు చదవాలి. Okay right. ఇప్పుడు సిఓపి అంటే ఏంటో చూద్దాం. అసలు సిఓపి ఎందుకు చేయాలి, ఎస్ఓపిల యొక్క ఉపయోగం ఏంటి అనే దాని గురించి మనం చూస్తే, మనము చేసేటువంటి మైనింగ్ ఇండస్ట్రీలో, మన మైనింగ్ యొక్క ఇండస్ట్రీలో అన్ని చాలా చాలా హజార్డ్స్ ఉన్నాయి. హజార్డ్ అంటే ఏంటి? ఒక ప్రమాదకరమైన వనరు. మనం మైన్లోకి దిగుతున్నాం, మైన్లోకి దిగేటప్పుడే మనం నేచర్తో ఫైట్ చేస్తా ఉన్నాం, అంటే మంచిగా ఉన్న స్ట్రాటాని డిస్టర్బ్ చేస్తా ఉన్నాం మనం కదా. సో ఈక్విలిబ్రియంలో ఉంది, అంటే సమ సమస్థితిలో ఉన్నటువంటి దాన్ని మనం బొగ్గు కోసం బ్లాస్టింగ్ చేస్తున్నాం. బ్లాస్టింగ్ చేయడం వల్ల గ్యాసెస్ వస్తా ఉన్నాయి, తోడడం వల్ల నీళ్లు వస్తా ఉన్నాయి.
Are with me? So ఇలాగా మైనింగ్ లో అన్ని కూడా హజార్డ్సే. ఈ హజార్డ్స్ మామూలు హజార్డ్స్ కాదు, ప్రిన్సిపల్ హజార్డ్స్ అంటారు. As per regulation one nought four two thousand సెవెంటీన్లో ఏం చెప్పారంటే ప్రిన్సిపల్ హజార్డ్ అన్నారు. ప్రిన్సిపల్ హజార్డ్ అంటే ఒకరు కానీ అంతకంటే ఎక్కువ మంది కానీ చనిపోవడానికి అవకాశం ఉన్న ప్రతి హజార్డ్ను ఏమంటారు? ప్రిన్సిపల్ హజార్డ్ అంటారు. ప్రిన్సిపల్ హజార్డ్ అంటే ఏంటి? ఒకరు కానీ అంతకంటే ఎక్కువ మంది కానీ మల్టిపుల్స్ కానీ చనిపోవడానికి అవకాశం ఉన్నటువంటి ప్రతి హజార్డ్ను ప్రిన్సిపల్ హజార్డ్ అంటారు. మైనింగ్ లో మరి ప్రిన్సిపల్ హజార్డ్స్ ఏంటి అనే దాని గురించి చూస్తే D G M S circular number five of two thousand sixteen రాసుకోండి. ఫైవ్ ఆఫ్ టూ థౌసండ్ సిక్స్టీన్లో మీకు కూలంకషంగా చెప్పడానికి సమయం లేదు కాబట్టి మీరు వెళ్ళిన తర్వాత బ్రౌజ్ చేసి చూడండి, లేకపోతే డీజీఎంఎస్ సర్క్యులర్స్ చూడండి. D G M S circular number five of two thousand సిక్స్టీన్లో పదకొండు ప్రిన్సిపల్ హజార్డ్స్ ఉన్నాయి అని డీజీఎంఎస్ వాళ్ళు మనకు చెప్పారు, సర్క్యులర్ ఇచ్చారు రెండు వేల పదహారులో. అంటే భారతదేశంలో పంతొమ్మిది వందల ఒకటి నుంచి ఆ సర్క్యులర్ ఇచ్చే వరకు మరి జరిగినటువంటి ప్రమాదాలన్నీ కూడా విశ్లేషించి గనుల్లో, బొగ్గు గనుల్లో, అలాగే మెటలిఫెరస్ మైన్స్ లో, డిఫరెంట్ క్వారీస్ లో డిఫరెంట్ డిఫరెంట్ గా అనాలిసిస్ చేసి వాటిని మరి విశ్లేషించి మనకి చెప్పారు ఏంటంటే పదకొండు ప్రిన్సిపల్ హజార్డ్స్ ఉన్నాయి. ఏంటి ఈ ప్రిన్సిపల్ హజార్డ్స్ ఏంటి? ఒకరు అంతకంటే ఎక్కువ మంది చనిపోయిన హజార్డ్స్. హజార్డ్ అంటే ఒక అపాయకరమైన పరిస్థితి, ఒక అపాయకరమైన వనరు, ఎనర్జీస్. సేఫ్టీ మేనేజ్మెంట్ సిస్టమ్ ఏం చెప్తుందంటే ఆల్ ఎనర్జీస్ are hazards అంటున్నది. Maybe it is a natural energy, maybe it is a man made energy. మనుషులు తయారు చేసుకున్న ఎనర్జీస్ అన్ని కూడా హజార్డ్స్, న్యాచురల్ గా వచ్చే ఎనర్జీస్ అన్ని కూడా హజార్డ్స్. సో ఇది ఒక హజార్డ్ అంటే ఒక ప్రమాద కారకము, ప్రమాదకరమైన పరిస్థితి. ఏంటి? ఎన్విరాన్మెంట్ కానీ, మన చుట్టూ ఉన్న పర్యావరణానికి కానీ, ఆ పర్యావరణంలో ఉన్న ఆస్తులకు కానీ, అందులో ఉన్న వ్యక్తుల యొక్క ప్రాణానికి కానీ, ఆరోగ్యానికి కానీ హార్మ్ కలగజేసేది, నష్టం కలగజేసేది, కీడు కలగజేసేది ఏంటండి? హజార్డ్స్. అర్థమైంది కదా? మైనింగ్ లో పదకొండు హజార్డ్స్ ఉన్నాయన్నారు. మొట్టమొదటి హజార్డ్ ఏంటంటే మైన్ ఫైర్స్ హజార్డ్, ఎంఎఫ్హెచ్ అంటారు దాన్ని, మైన్ ఫైర్స్ హజార్డ్. తర్వాత inundation hazard, electricity hazard, mining machinery hazard, haulage and transportation hazard, combustion, spontaneous combustion hazard, mine gases hazard, emergency response hazard, occupational health hazard, ఇట్లా blasting and use of explosives hazard, roof and sides strata hazard, ఇవన్నీ పదకొండింటిని స్పెసిఫై చేశారు D G M S circular number five of two thousand సిక్స్టీన్లో. ఒక హజార్డు మరి ఎందుకు దాని గురించి మనం అంతగా ఆలోచించాలంటే హజార్డు రిస్క్ గా మారే అవకాశం ఉంది. రిస్క్ అంటే ఏంటి? అందరూ హజార్డు రిస్క్ సేమ్ అనుకుంటా ఉంటారు. హజార్డ్ అంటే ఒక అపాయకరమైన వనరు, కీడు నష్టము కలగజేసేటువంటి ఒక శక్తి అని చెప్పొచ్చు. మరి రిస్క్ అంటే ఏంటి? దానికి ఎక్స్పోజ్ కావడం.
సింపుల్ గా ఆ హజార్డ్ కి మనము ఎక్స్పోజ్ కావడం. మీకు అంత ఈజీగా అర్థమయ్యే విధానంలో చెప్పాలంటే ఒక బైక్ ఉంది, ఒక బైక్ ఉంది. ఆ బైక్ లో చాలా ఎనర్జీస్ ఉన్నాయి కదా. బైకులు ఏమున్నాయి? ఎనర్జీలు ఉన్నాయి. మనం తయారు చేసుకున్నదే బైక్. మనమే తొందరగా ఫాస్ట్ గా వెళ్ళడానికి మనం తయారు చేసుకున్నాం బైక్. మనమే తయారు చేసుకున్న ఒక ఎస్డిఎల్ యంత్రాన్ని, మనమే తయారు చేసుకున్న ఒక ఎల్హెచ్డి యంత్రాన్ని, మనమే తయారు చేసుకున్న ఒక డంపర్ని, ఒక షవల్ని, ఇలాగ ఆల్ మెషినరీ. ఒక బైక్ ఉంటే బైక్ లో ముందు మీరు పెట్రోల్ పోస్తారు, అందులో ఏముంది? కెమికల్ ఎనర్జీ ఉంది. మీరు గేర్లు మారుస్తా ఉన్నారు, మెకానికల్ ఎనర్జీ ఉంది. మీరు హారన్ కొడతా ఉన్నారు, లైట్లు వెలిగిస్తా ఉన్నారు, ఎలక్ట్రికల్ ఎనర్జీ ఉంది. టైర్లో గాలి నింపుతా ఉన్నారు, న్యూమాటిక్ ఎనర్జీ ఉంది. ఈ ఎనర్జీలన్నీ బైక్ లో ఉన్నాయి. Bike is a hazard. ఇందులో కన్ఫ్యూజన్ లేదు కదా. సో అది హజార్డ్. మరి రిస్క్ ఎప్పుడైతుంది? బైక్ మీదకి వెళ్ళి నువ్వు ఎక్కుతున్నావు అంటే నువ్వేమవుతున్నావు? ఎక్స్పోజర్ అవుతున్నావు. ఆ హజార్డ్స్, ఆ ఎనర్జీస్ అన్నిటికీ నువ్వు ఎక్స్పోజ్ అవుతున్నావు. నువ్వు సింపుల్ గా అనుకుంటున్నావు నేను బైక్ మీద ఎక్కి కూర్చున్నాను వెళ్తున్నాను అనుకుంటున్నావు, కానీ వాటన్నిటికీ నువ్వు ఎక్స్పోజ్ అవుతున్నావు. దీన్నే రిస్క్ అంటారు. ఎక్స్పోజ్ అవ్వడం రిస్క్ అంటే ప్రతి హజార్డ్కి మనల్ని మనం ఎక్స్పోజ్ కావడం రిస్క్. మనం రోజు అండర్ గ్రౌండ్కి వెళ్తా ఉన్నాం, అండర్ గ్రౌండ్ లో రూఫ్ అండ్ సైడ్స్ కి ఎక్స్పోజ్ అవుతా ఉన్నాం, గ్యాసెస్ కి ఎక్స్పోజ్ అవుతా ఉన్నాం, నీళ్ళకి ఎక్స్పోజ్ అవుతా ఉన్నాం, ఎలక్ట్రిసిటీకి ఎక్స్పోజ్ అవుతా ఉన్నాం, మిషనరీకి, మిషనరీ ఎస్డిఎల్ నడిపే ఆపరేటర్ ఎస్డిఎల్ లో కూర్చొని దానికి ఎక్స్పోజర్ అవుతున్నాడు. ఒక డంపర్ ఆపరేటర్ డంపర్ కూర్చొని డంపర్ లో ఉన్న ఎనర్జీస్ అన్నిటికీ ఎక్స్పోజ్ అవుతున్నాడు. Are with me? So there is a difference between hazard and risk. Risk is nothing but exposure to the hazard. అది ఓన్లీ ఎక్స్పోజర్ తోనే వదిలేదు. అదేమన్నా అయితే ఒకవేళ నీ బైక్ టైర్ పగిలితే నీకేమన్నా జరగచ్చు. బైక్ లో ముగ్గురు కూర్చుంటే, ఇద్దరు కూర్చుంటే వేరు, ముగ్గురు కూర్చుంటే వేరుగా ఉండొచ్చు. అంటే అది కలుగజేసే దుష్పరిణామాలు, దాన్ని రిస్క్ స్కోర్ అంటారు. రిస్క్ స్కోర్ ఈక్వల్ టు రాసుకోండి, risk score equal to consequences. Consequences అంటే అది కలుగజేసే దుష్పరిణామాలు ఇంటూ ఎక్స్పోజర్ ఎంతమంది అయ్యారు ఇంటూ ఎప్పుడెప్పుడు అది కలగవచ్చు ప్రాబబిలిటీ. దీన్ని గుణిస్తే వచ్చేదే రిస్క్ స్కోర్. ఇది కూడా మనకి డీజీఎంఎస్ సర్క్యులర్ లో ఇచ్చారు. దీని ప్రకారమే మనం ఎస్ఎంపిని తయారు చేసుకోవడం జరిగింది. సో ఇప్పుడు అసలు పాయింట్కి వద్దాం. మరి ఒక హజార్డ్ రిస్క్ గా మారకుండా ఉండాలంటే ఏం చేయాలి? మధ్యలో ఒక కంట్రోల్ ప్లాన్ ఉండాలి. కంట్రోల్ ప్లాన్ ఉండాలి. ఒకటి ఒక రూఫ్ అండ్ సైడ్స్ ని నువ్వు లోపలికి వెళ్ళి బొగ్గు తీస్తా ఉన్నావు, రూఫ్ అండ్ సైడ్స్ డిస్టర్బ్ అవుతా ఉన్నాయి. రూఫ్ అండ్ సైడ్స్ మన మీద పడకుండా మనం బొగ్గు తీయాలి. ఫర్దర్ గా మన మీద కూలకుండా సైడ్ బొగ్గు తీయాలి.
గ్యాసెస్ రాకుండా ప్రమాదకరంగా అయిన స్థాయిలో ఉండకుండా మనం చూసుకోవాలి. దానికి సంబంధించిన వెంటిలేషన్ ని మనము సప్లై చేయాలి. Are with me? So ఒక హజార్డ్ రిస్క్ గా మారకుండా ఉండి ఉండడానికి మధ్యలో పెట్టుకునేదే కంట్రోల్ ప్లాన్ అంటారు దాన్ని. ఏమంటారు? ఒక హజార్డ్ రిస్క్ గా మారే అవకాశం ఉంది, ఎందుకంటే ఎక్స్పోజ్ అవుతున్నాం. అది ఒకవేళ హజార్డ్ గా మారితే, రిస్క్ గా మారితే ఏమవుతుందో మనకు తెలుసు. రూఫ్ కూలి చాలా మంది చనిపోయారు కదా. ఒక మైన్ లో ఒక్కసారి రూఫ్ కూలి నలుగురు వ్యక్తులు చనిపోయారు. మీకు చూస్తే శాంతిఖని మైన్ లో మ్యాసివ్ రూఫ్ ఫాల్ జరిగింది. ఏఎల్పి మైన్ లో చూస్తే మొత్తం పైనుంచి దాదాపు పదిహేను మీటర్ల పైనుంచి కూలింది. సో కొన్ని కొన్ని కంటిన్యూస్ మైనర్లో పదిహేను, పదహారు, ఇరవై మీటర్ల నుంచి కూడా కూలిపోయినాయి. సో వాళ్ళకి మనుషులకి ఏం కాలేదు, కానీ మిషన్ కి డ్యామేజ్ కావడం చూసాం మనం. మనకు తెలుసు ఏమవుద్దో, ఎప్పుడెప్పుడు అవుద్దో కూడా మనకు తెలుసు. వీటిని మనం కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టే ఒక హజార్డ్ రిస్క్ గా మారకుండా ఉండడానికి మధ్యలో పెట్టుకున్నదే control plan. Control plan is nothing but C O P or S O P. Are with me? So C O P అంటే ఏంటి? కోడ్ ఆఫ్ ప్రాక్టీస్ ఏం చెప్తుంది? రెగ్యులేషన్ నూట పదిలో సిఎంఆర్ లో మరి సిఓపి గురించి చాలా క్లియర్ గా చక్కగా రాశారు. ఇంతకుముందు రెగ్యులేషన్ అమెండ్ కాకముందు కొంచెం కన్ఫ్యూజన్ ఉండేది. ఇప్పుడు చాలా క్లియర్ గా నూట పది రెగ్యులేషన్ లో చక్కగా రాశారు. సిఓపి అంటే ఏంటి రాశారు. సిఓపి అంటే చెప్పాలంటే ఒక విధంగా ఓంబు టు టోంబు కాన్సెప్ట్ అంటారు దీన్ని. ఓంబు టు టోంబ్ అంటే తల్లి గర్భంలోంచి బయటకు వచ్చిన తర్వాత ప్రతి ఒక్క మనిషి చనిపోతాడు, అంటే టోంబులోకి వెళ్తాడు. టోంబు అంటే సమాధిలోకి వెళ్తాడు, అంతేనా కాదంటారు ఎవరైనా కానీ. సో అప్పటిదాకా చేసే అన్ని కూడా సిఓపి అని అర్థం అనమాట. సో ఇంకా ఇంకొక కాన్సెప్ట్, అదే కాన్సెప్ట్ ఏమంటారంటే క్రాడిల్ టు సిమెట్రీ అంటారు. క్రాడిల్ అంటే ఉయ్యాలేసి ఊపిన తర్వాత ఇటు చచ్చిపోయిన తర్వాత ఏం చేస్తారు? <laughs> సిమెట్రీలోకి తీసుకెళ్తారు, సమాధిలో పెడతారు. So it is also known as cradle to cemetery concept అంటారు దీన్ని. ఓకే, ఏం చెప్తుంది సిఓపి అంటే నీ దగ్గరకు వచ్చినటువంటి ఎవ్రీ మిషనరీ, పైన రాశాను చూసారా, ఎవ్రీ మిషనరీ, ఎవ్రీ కొత్త మిషనరీ, ప్రతి కొత్తది కానీ పాతది కానీ, ఎవ్రీ మిషనరీకి కానీ లేకపోతే ఎవ్రీ ఆపరేషన్ కానీ, అంటే నువ్వు చేసేటువంటి ఆపరేషన్ ఏది, మీరు ఓపెన్ కాస్ట్ మైల్ చేస్తున్నారు, డంపర్ షవల్ కాంబినేషన్స్ లో బొగ్గు తీస్తా ఉన్నారు, సో దానికి సో అండర్ గ్రౌండ్ లో ఎస్డిఎల్ తో తీస్తా ఉన్నారు, లేకపోతే స్టోయింగ్ చేస్తా ఉన్నారు, కేవింగ్ చేస్తా ఉన్నారు, లేకపోతే లాంగ్ వాల్ మెథడ్ లో చేస్తా ఉన్నారు, కంటిన్యూస్ మైనర్ మెథడ్ లో చేస్తా ఉన్నారు. మెథడ్ ఆఫ్ వర్కింగ్ మీ ఆపరేషన్ కి కానీ మిషనరీకి కానీ ఒక కంప్లీట్ కోడ్ ఆఫ్ ప్రాక్టీస్ తయారు చేసుకోవాలి అని నూట పది రెగ్యులేషన్ చెప్తా ఉంది. నూట పది రెగ్యులేషన్ ఇంకేం చెప్తుందంటే ఏబిసిడీలు ఉన్నాయి, అందులో ఏం చేయాలంటే ఏ పాయింట్ ఏ ఏం చెప్తుందంటే ఎస్ఓపిస్ తయారు చేసుకోవాలి అని చెప్తుంది. ఈచ్ ఎవ్రీ యాక్టివిటీకి మిషనరీకి ఎస్ఓపిస్ తయారు చేసుకోవాలి అని చెప్తుంది. అంతేకాకుండా బి పాయింట్ ఏం చెప్తుందంటే ఎగ్జామినేషన్ అండ్ టెస్టింగ్. ఆ మిషనరీని ఎలాగా పరీక్ష చేస్తావు, ఎలాగా అప్పుడప్పుడు టెస్ట్ చేస్తావు, పరీక్షిస్తావు, దాని యొక్క ఏది ఎఫిషియన్సీని ఎట్లా టెస్ట్ చేస్తావు. రోప్ ఉంది, మ్యాన్ రైడింగ్ లో వేసే రోప్ ఉంది, ఆ రోప్ని ఎట్లా టెస్ట్ చేస్తావు, దాన్ని ఎట్లా ఎగ్జామినేషన్ చేస్తావు. సో ఎగ్జామినేషన్ అండ్ టెస్టింగ్ ఎట్లా చేస్తావు అని చెప్తుంది. అది ఒక రెండో పాయింట్. మూడో పాయింట్ ఏంటంటే schedule and nature of examination and testing. ఎప్పుడు చేస్తావు, షెడ్యూల్ ఏంటి, ఆ నేచర్ ఏంటి, ఏ విధానంలో నువ్వు చేస్తావు, అది కూడా చెయ్యాలి అని చెప్తుంది. దాని తర్వాత ఫోర్త్ పాయింట్ ఏం చెప్తుంది అంటే రికార్డ్స్. రికార్డ్స్ నేను ఎలాగా మెయింటైన్ చేస్తావు, ఏమేమి రికార్డ్స్ మెయింటైన్ చేస్తావు. ఒక ఎస్డిఎల్ ఉంది, ఎస్డిఎల్కి ఏం రికార్డ్ మెయింటైన్ చేస్తావు, ఎస్డిఎల్ నీ దగ్గరకు వచ్చిన తర్వాత నుంచి స్టార్ట్ అవుతుంది. సిఓపి అంటే ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందండి? ఎస్డిఎల్ మీరు మైన్కి ఆర్డర్ ఇచ్చారు, మైన్ నుంచి అది స్టోర్కి వచ్చింది, అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది సిఓపి. ఆ వచ్చిన ఎస్డిఎల్ని మీరు మైన్కి తీసుకురావాలి, ఎలాగ ట్రాన్స్పోర్ట్ చేస్తారు, మీరు దించాలి, ఎలాగ దించుతారు, అప్పుడు ఎవరెవరు వ్యక్తులు ఏం చేస్తారు, దించిన తర్వాత దాన్ని టెస్టులు చేయాలి, బిగినింగ్ మైన్లోకి పంపక ముందు టెస్టులు చేయాలి, రకరకాల టెస్టులు చేయాలి, అవన్నీ ఎట్లా చేస్తారు, పవర్ ఎట్లా ఇస్తారు, రన్ ఎట్లా చేస్తారు, ట్రయల్ రన్ ఎట్లా చేస్తారు, దాని తర్వాత లోపలికి ఎట్లా తీసుకెళ్తారు, రూటు మీరేమి ఎంచుకున్నారు. అప్పుడు ఎలక్ట్రికల్ ఫోర్మెన్ వస్తాడు పిక్చర్లోకి, ఓవర్మెన్ వస్తాడు పిక్చర్లోకి, ఎలక్ట్రీషియన్ వస్తాడు పిక్చర్లోకి, కేబుల్స్ వస్తాయి పిక్చర్లోకి, ఇవన్నీ ఎలాగ చేస్తారు, లోపలికి ఎలాగ తీసుకెళ్తారు, తీసుకెళ్ళిన తర్వాత ఫేస్ లో మీరు ఎట్లా ఆపరేషన్ చేస్తారు, ఒకవేళ దానికి బ్రేక్ డౌన్ అయింది ఎట్లా చేస్తారు, దాన్ని మెయింటెనెన్స్ ఎట్లా చేస్తారు, దాని రికార్డ్స్ ఎట్లా మెయింటైన్ చేస్తారు, ఇవన్నీ కూలంకషంగా రాసేదే సిఓపి, కోడ్ ఆఫ్ ప్రాక్టీస్. చాలా జాగ్రత్తగా వినండి, అర్థం చేసుకోండి, మీరు అనుసరించండి, ఓకేనండి. సో ఇది సో రెగ్యులేషన్ నూట పదిలో సిఓపిగా బ్రాడ్ గా నాలుగు పాయింట్లు చెప్పారు. ఎస్ఓపిలు తయారు చేసుకోవాలి, ఎగ్జామినేషన్ టెస్టింగ్ ఏది బిఫోర్ కమిషనింగ్, తర్వాత టెస్టింగ్, మధ్యలో రిపేర్ అప్పుడు, మెయింటెనెన్స్ అప్పుడు, మళ్ళీ ఇంకేమైనా చేసినప్పుడు అన్ని కూడా మీరు ఎలాగ చేస్తారు. తర్వాత schedule and nature of testing and examination ఎట్లా చేస్తారు, మీ రికార్డ్స్ ఏమేమి రికార్డ్స్ ఎలాగ మీరు మెయింటైన్ చేస్తారు, ఎవరు సిగ్నేచర్ చేయాలి, కౌంటర్ సిగ్నేచర్ ఎవరు చేయాలి, ఇవన్నీ కూలంకషంగా తయారు చేసుకొని రాసేదే సిఓపి. సిఓపి ఎవ్రీ మిషనరీకి ఉండాలి, ఎవ్రీ ఆపరేషన్ కి ఉండాలి. Are with me? So C O P is a very big అన్నమాట. ఒక విధంగా చెప్పాలంటే సిఓపి అంటే టోటల్ మన బాడీ లాగా, మీకు అర్థం కావడానికి చెప్తున్నా. టోటల్ మన బాడీ అనేది ఒక పెద్ద సిఓపి, అందులో చిన్న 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 అన్ని కూడా ఎస్ఓపిలో. కన్ను ఉంది, ముక్కు ఉంది, నోరు ఉంది, చెవులు ఉన్నాయి, రకరకాల ఆర్గాన్స్ ఉన్నాయి, వైటల్ ఆర్గాన్స్ ఉన్నాయి, ఇవన్నీ ఒక ఎస్ఓపి. సో కంట్లో నీళ్ళు వస్తే ఏం చేస్తావు, కళ్ళ కళ్ళకొస్తే ఏం చేస్తావు, దానికి సపరేట్ ఉంటుంది. కళ్ళ కళ్ళకొస్తే ముక్కుల మందు పోయావు కదా, పోతావా? <laughs> సో దేనికి ఏది చెయ్యాలి అనేది ఎస్ఓపి. సో ఇది చూసినట్లయితే ఎస్ఓపిలో రెండు రకాలు ఉన్నాయి. Safe operating procedures, activity based. Activity అంటే నువ్వు చాలా యాక్టివిటీస్ చేస్తావు, పనులు చేస్తావు. ఒక ఎస్డిఎల్ మీద నువ్వు చాలా పనులు చేస్తావు. ఎస్డిఎల్ మీద బకెట్ తీస్తావు, లేకపోతే సిలిండర్ తీస్తావు, హోసులు మారుస్తావు, మోటార్ మారుస్తావు, ఎలక్ట్రిక్ లైట్స్ మారుస్తావు, బకెట్స్ మార్చొచ్చు, ఏమైనా చాలా చాలా చేయొచ్చు కదా. అవన్నీ యాక్టివిటీ బేస్డ్. డ్యూటీ బేస్డ్ అంటే దాని మీద పనిచేసేటువంటి ఎస్డిఎల్ ఆపరేటర్ ఏమేం పనులు చేయాలి, దాని మీద పనిచేసే ఎలక్ట్రీషియన్ ఏం పని చేయాలి, దాని మీద ఫిట్టర్ ఏం చేయాలి, అక్కడ ఉండే ఓవర్మెన్ ఎస్డిఎల్ దగ్గర ఉండే ఓవర్మెన్ ఏం చేయాలి, సర్దార్ ఏం చేయాలి, అండర్మేర్ ఎట్లా దాన్ని సేఫ్టీ చూసుకోవాలి, దాన్ని యాంకర్ ఎట్లా వేయాలి. Are with me? Pushers ఉన్నారు, పుషర్స్ ఇస్తారు కదా, వాళ్ళు ఏం పని చేయాలి, ఇవన్నీ డ్యూటీ బేస్డ్. ఒక్కొక్కరికి ఒక్కొక్క డ్యూటీ ఉంటుంది. ఆ డ్యూటీ బేస్డ్లో ఎవరెవరు ఏమి పని చేయాలి అనేది మనము ఫార్మాట్స్ తయారు చేయడం జరిగింది. సో యాక్టివిటీ బేస్డ్ ఏంటి, డ్యూటీ బేస్డ్ ఏంటి, వీటికి కూడా ఇంతకు ముందులాగా ఒక ఎస్ఓపి రాసేస్తే అలాగే ఇయర్స్ టుగెదర్ ఉండదు. దానికి ఒక వ్యాలిడిటీ పీరియడ్ కూడా పెట్టినాము. ఎస్ఎంపి ఎలాగైతే టూ ఇయర్స్ వ్యాలిడిటీ పీరియడ్ ఉందో అది కూడా టూ ఇయర్స్ కి వరకు చూసుకొని అవసరమైతే మధ్య మధ్యలో ఏం చేయాలి, దాన్ని రివ్యూ చేసుకోవాలి, అవసరమైతే మాడిఫై చేయాలి, అవసరమైతే కరెక్ట్ చేయాలి, అవసరమైతే ఇంప్రూవ్ చేయాలి. ఇంకా మనము జరిగేటువంటి పరిస్థితులను బట్టి ఒకవేళ సైజ్ ఆఫ్ the machinery పెరిగింది దానికి డిఫరెంట్ గా ఉంటుంది. Are with me friends? So this is the difference between S O P and C O P. ఒక విధంగా చెప్పాలంటే S O P is a part of C O P. S O P is a very big, C O P is very small. Two types, one is activity based, one is duty based. Every two years ఒకసారి దాన్ని రివ్యూ చేయాలి. అందుకనే ఎస్ఓపిస్ మీరు అందరూ బాగా చదవాలి. ఎస్ఓపిస్ ఎందుకు అందరితో చదివిస్తున్నాము? ఒక హజార్డ్ రిస్క్ గా మారకుండా ఉండాలంటే, అంటే రూఫ్ అండ్ సైడ్స్ పడి ఎవరు చనిపోకుండా ఉండాలంటే ఏం చేయాలి? మధ్యలో ఎస్ఓపిస్ పాటించాలి. ఒక ఎస్డిఎల్ మిషన్ ప్రమాదకరంగా మారకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఎస్ఓపిస్ పాటించాలి. ఒక రిపేర్ చేసేటప్పుడు ఒక బకెట్ ని లేపి ఏం చేయాలి? అది చేయకుండా మామూలుగా ఏదో తుంటలు పెట్టి బకెట్ రిపేర్ చేస్తా ఉంటే ఒక ఫిట్టర్ మీద పడి ఫిట్టర్ చనిపోవడం జరిగింది. ఒక మ్యాన్ రైడింగ్ ఉంది, రన్నింగ్ అయ్యేటప్పుడు ఏదో చేద్దామని ట్రై చేశాడు, ఆ రోప్ లోకి వెళ్ళిపోయాడు, పుల్లిలోకి వెళ్ళిపోయాడు, ఆయనకి బాగా ఫ్యాటల్ ఇంజురీస్ అయినాయి, ఆయన చనిపోవడం జరిగింది. Are with me friends? So ఇట్లాగా మనం ఎస్ఓపిల్ని కంపల్సరీగా అర్థం చేసుకోవాలి. వాటిని మనం అర్థం చేసుకొని మన కింద ఉన్న వాళ్ళందరికీ ఎక్స్ప్లెయిన్ చేయాలి. యాక్టివిటీస్ అర్థం చేసుకోవాలి, డ్యూటీస్ ఎవరెవరి డ్యూటీస్ అర్థం చేసుకోవాలి, అందులో ఇంప్లిమెంటర్ ఎవరు, మానిటర్ ఎవరు, అది కూడా మనం రాయడం జరిగింది. కొత్త ఫార్మేట్ లో ఈ ఎస్ఓపిస్ ని తయారు చేయడం జరిగింది. ఐఎస్ఓ నుంచి అందరికీ సర్క్యులేట్ చేశాము. మీ మైండ్ లో ఉంటది, సేఫ్టీ ఆఫీసర్ గారి దగ్గర ఉంటది, కాపీస్ ఉంటాయి. మీరు కంపల్సరీ చూసి చదివి అర్థం చేసుకొని అందరికీ వాటిని చెప్పాలి. Are with me? ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఏమంటున్నారు? ఎస్ఓపి పాటించలేదు సార్. ఎస్ఓపి ఎవరు పాటించాలి?
మనం పాటింపజేయాలి, మనమే ఇంప్లిమెంట్ చేయాలి, మనమే మానిటర్స్ము, మనమే ఇంప్లిమెంటర్స్ము. ఎస్ఓపి పాటించినప్పుడు ప్రమాదం జరగకుండా, మరి యాక్సిడెంట్ జరగకుండా ఉంటుంది. ఆ ఎస్ఓపిని అప్పుడప్పుడు అవసరమైనప్పుడల్లా మనం మాడిఫై చేసుకుంటూ ఉండాలి. ఇలాగా ఎప్పుడైతే మనం సిఓపిల్ని ఎస్ఓపిల్ని చక్కగా తయారు చేసుకొని మైన్స్కి మైన్లో ఇంప్లిమెంట్ చేస్తామో అప్పుడు మాత్రమే మనం అందరము జీరో హామ్, మన గోల్ ఏంటంటే జీరో హామ్ గోల్ని మనం సాధించవచ్చు. ఎస్ఓపీలు సిఓపీలు మనకు అర్థం కాకుండా కొన్ని కొన్నిటికి లేకుండా ఉంటే కూడా మనకి ప్రమాదకరమైన పరిస్థితుల్లోకి వెళ్తాం, మనం చాలా నష్టాన్ని పొందుతాం అన్నమాట. అందుకని సో అర్థమైందా మీకు ఇప్పుడు అంతా? ఓకేనా? క్లోజ్ చేయి. Okay right.